Hi friends, welcome to my channel. అందరు బాగున్నారా? మేము కూడా బాగానే ఉన్నామండి. ఈరోజు నేను చేసుకున్నది ఏంటిదంటే కళ్యమాకు మరియు పప్పులు వేయించుకొని పొడి చేసుకున్నానండి. ఇది ఎలా చేసుకున్నామో చూద్దామండి. ఈ వీడియోని మొత్తం చూడండి, మధ్యలో ఆపితే దీన్ని మీకు అర్థం కాదు. ఇలా నేను కళ్యమాకును ముందుగా తెచ్చుకొని దీన్ని శుభ్రంగా కడుక్కొని ఇది ఒక్కొక్క ఆకు రిబ్బుకొని ఇలా తీసుకొని ఒక వెల్లిపాటి ప్లేట్లో ఎండలో పెట్టుకోవాలండి. ఒక 2-3 గంటల సేపు. ఎండాకాలం అయితే తొందరగా ఎండుతుంది, వానాకాలం కానీ చలికాలం అయితే తొందరగా ఎండది. అందుకే మనం ఇది ఎండాకాలంలో చేసి నిల్వ పెట్టుకుంటేనే బాగుంటుంది. ఇలా చేసుకొని ఒక ప్లేట్లో తీసుకొని ఎండలో పెట్టుకోవాలండి. ఎండలో పెట్టుకున్న తర్వాత మనము ఈ పప్పులన్నీ తీసుకోవాలండి. ఏంటిది శనగపప్పు, పెసరపప్పు, కందిపప్పు, పల్లీలు, కొబ్బరి, మినపప్పు ఇవన్నీ తీసుకున్నాండి. మీకు నచ్చితే ఇంకా నువ్వులు కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. అలాగే వీటికి సరిపోను ఎండుమిరపకాయలు, జీలకర్ర, కొత్తిమీరలు ఇవి తీసుకున్నానండి. ఎల్లిపాయలు కూడా మీకు నచ్చితే మీరు తీసుకోవచ్చు, నేను తీసుకోలేదు. మీకు ఇష్టం ఉంటే మీరు యాడ్ చేసుకోవచ్చు. దీన్ని ఒకటి ఒకటిగా దీన్ని విడివిడిగా వేయించుకోవాలండి. ఎందుకంటే అన్నీ ఒకటేసారి పోతే ఈ పప్పులు ఇవి కొన్ని మాడతాయి, కొన్ని మంచిగా ఉంటాయి. కనుక మనము దేనికి అదిని ఇలా మంచిగా ఒకటి ఒకటిగా మంచిగా దూర రంగు వచ్చేంత వరకు, పచ్చివాసన పోయేంత వరకు చాలా చక్కగా వేయించుకోవాలండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇది అన్నంలోకి కానీ, ఇడ్లీకి కానీ, దోశకు కానీ అప్పటికప్పుడు వేసుకొని వేడివేడిగా తింటే చాలా మంచిగా ఉంటుంది. దీనిలో కొంచెం నెయ్యి కానీ అలాగే మనము నూనె కానీ యాడ్ చేసుకోవాలండి, చాలా మంచిగా ఉంటుంది. ఇలా దేనికవిగా వేయించుకోవాలండి. పల్లీలు, కొబ్బరి అన్నీ కూడా వేటికవి వేయించుకోవాలండి. దీన్ని మనము ఈ రోజుల్లో అందరికీ పల్లీల చట్నీ కావాలంటే అది అందరికీ జీర్ణం కాదు కదండి కొందరికి. అందుకే ఇది జీల చేసి పెట్టుకుంటే మనం లైట్గా అప్పటికప్పుడు వేసుకొని తినచ్చు. ఇవన్నీ వేయించుకున్న తర్వాత మనము ఏంటివి ఇవి మిరపకాయలు వేయించుకోవాలి. ఎందుకంటే పోటు వస్తుంది కనుక అన్నీ వేయించుకున్న తర్వాత నేను మిరపకాయలు వేయించుకున్న. కళ్యమాకును కూడా ఇలా నలుసుకోవాలండి. నలుసుకొని వేసుకుంటే చాలా మంచిగా తొందరగా మెదిగిపోతుంది, వేగుతుంది కూడా. పచ్చివాసన పోయేంత వరకు దీన్ని మంచిగా నలుసుకొని వేపుకోవాలి. వేపుకున్నాక అన్నీ మనము ఒక దగ్గర కొంచెంసేపు చల్లారబెట్టుకోవాలండి. ఎందుకంటే వేడివేడిగా పడితే మిక్సీ పాడవుతుంది. అది కొందరికి వేడిగా పడితే కూడా ఖరాబ్ కాని మిక్సీలు కూడా ఉంటాయి. కానీ సాధ్యమైనంత వరకు వేడి చల్లారినాకనే మనము పట్టుకుంటే బాగుంటుందండి. ఇలా వీటిని కూడా వేయించుకొని పక్కన పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు వీటిని చల్లారనివ్వాలండి. చల్లారితే చాలా చక్కగా పడతాయి. మామూలుగా చల్లారడం అంటే మామూలు చల్లారకపోయినా కొంచెం లైట్గా వేడిగా ఉంటే సరిపోతుందండి. ఇవన్నీ దేనికి అది కూడా మనము మిక్సీ చేసుకోవాలండి. మిక్సీ జార్లో చాలా మెత్తగా కాకుండా మరియు బరకగా కాకుండా మీడియంగా చేసుకోవాలి. మరీ మెత్తగా ఉంటే పేస్ట్లా ఉంటుంది కదా, అందుకే దీన్ని ఒకటి పప్పులన్నీ ఒకేసారి పట్టుకోవాలండి. మనము ముందుగా ఈ కళ్యమాకుని ఇవన్నీ గాలికి పెట్టుకోవాలి. గాలికి పెట్టుకుంటే కొంచెంసేపు అవి చల్లగా అవుతాయి. చల్లగా అయిన తర్వాత కల్యమాకు వేరే, మిరపకాయలు వేరే, ఈ పప్పులన్నీ ఒకేసారి పట్టుకుని ఏం కాదు. ఇలా మిరపకాయలను మనము తగినంత ఉప్పు, దొడ్డుప్పు వేసి పట్టుకోవాలండి. మీకు నచ్చితే మీరు సన్నప్పు అయినా వేసుకోవచ్చు. ఇలా కళ్యమాకును కూడా దేనికదిగా మనము వేరు వేరుగా పొడి చేసుకొని ఇలా పక్కన పెట్టుకోవాలండి. పప్పులు వేరే, కళ్యమాకు వేరే, మిర్చి పౌడర్ వేరే, ఇవన్నీ వేసుకొని పెట్టుకొని ఇవన్నీ ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. అంతే, మనకు కళ్యమాకు పొడి రెడీ అయిపోయిందండి. ఇది మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది. నేను బరకగా పట్టుకున్నానండి, చాలా మెత్తగా పట్టుకోలేదు. మెత్తగా పట్టుకుంటే మంచిగా ఉండదు. మీకు నచ్చితే మీరు చేసుకోవచ్చు, కానీ నాకు ఇలా నచ్చింది నేను చేసుకున్నాను. మీరు కూడా ఇలా చేసుకొని చూసి ఎలా వచ్చిందో మాకు ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching.